దయచేసి గమనించాలి, మన జీవితంలో దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఆశీర్వాదాన్ని చూస్తాం. యోసేపునకు దేవుడు తోడుగా ఉన్నప్పుడు పనివాడిగా తన ఉద్యోగం ప్రారంభించాడు. కానీ పనివాడిగా ఉండిపోలే, ప్రమోషన్ వచ్చింది. ఏ ఇంట్లో పనివాడిగా చేరాడో ఆ ఇంటి అంతటి పైన పెత్తనం చేసేవాడిగా, పాలించేవాడిగా ప్రమోషన్ వచ్చింది. నువ్వు కష్టపడి పనిచేస్తున్నప్పుడు, యథార్థంగా జీవిస్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ పనిని ఆశీర్వదిస్తాడు. ఉన్న స్థితిలో నుండి ఉన్నత స్థితికి దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. కానీ దయచేసి గమనించు, నువ్వు దీవించబడుతున్నప్పుడు, హెచ్చించబడుతున్నప్పుడు నువ్వు కలిగి ఉన్న దీవెనలు, కలిగి ఉన్న ఆస్తిపాస్తులు ఎప్పుడూ కూడా నీతో సత్సంబంధము కలిగిన, నీతో కలిసి మెలసి ఉన్న, నీతో ఆత్మీయంగా ఉన్న వారితో దయచేసి నువ్వు కలిగి ఉన్న ఆస్తి అడ్డుబండగా తయారు కాకూడదు. అర్థమవుతుందా? చిన్నప్పుడు అన్నదమ్ములు కొట్టుకుంటారు, అక్క చెల్లెళ్ళు కొట్టుకుంటారు. కానీ ఒక వయసు వచ్చేసరికి కలిసిపోతారు, అన్నదమ్ములు కలిసిపోతారు. అన్నకు తమ్మునికి, అక్కకు చెల్లికి పెళ్లి కాక మునుపు ఎప్పుడైనా వీళ్ళిద్దరు కొట్టుకుని కోర్టుకు వెళ్ళి ఉంటారా? వీళ్ళు ఎవరైనా ఉన్నారండి? మా తమ్ముడితో గొడవ అయింది నాకు పెళ్లి కాక మునుపు, పోలీస్ స్టేషన్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారా? తమ్ముడితో గొడవపడి, అన్నతో గొడవపడి, అక్కతో గొడవపడి, చెల్లితో గొడవపడి మీరు ఎప్పుడైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారా? ఇవ్వలా. పెళ్ళైన తర్వాత, నాన్న పోయిన తర్వాత, ఆస్తి పెరిగిన తర్వాత, పంపకాల్లో తేడా వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిన అన్నలు లేరా? తమ్ముళ్ళు లేరా? అక్కలు చెల్లెళ్ళు లేరా? ఇప్పుడు అటువైపు బోన్లో అక్క నిలబడితే ఇటువైపు బోన్లో చెల్లి నిలబడుకొని ఆస్తి కోసం కొడుకు చావట్లేదా? ఎందుకని? ఏమీ లేనప్పుడు ఒకే ప్లేట్లో తిన్నాం, ఏమీ లేనప్పుడు ఒకే మంచం మీద పడుకున్నాం, ఒకే దుప్పటి కప్పుకున్నాం. నాన్న పడినటువంటి కష్టాన్ని బట్టో, అమ్మ నాన్న పడిన కష్టాన్ని బట్టో ఆస్తిపాస్తులు సమకూడిన తర్వాత ఆ ఆస్తి ఏం చేస్తుందయ్యా అంటే అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య ఆప్యాయతను, అనురాగాన్ని లేకుండా చేస్తుంది. అది నీ జీవితంలో జరగడానికి వీల్లేదు. నువ్వు ఎంతగా దీవించబడినా సరే, ఎంతగా హెచ్చించబడినా సరే, దయచేసి ఆత్మీయతను పోగొట్టుకోవద్దు, ఆప్యాయతలను పోగొట్టుకోవద్దు, ఆత్మీయులను దూరం చేసుకోవద్దు. జాగ్రత్తగా మీ పరిశీలన చేస్తే ఇక్కడ అబ్రహాముకు ఆస్తి పెరిగిందట, అటు తోడుగా వస్తున్న కూడా వస్తున్న లోతుకు ఆస్తి పెరిగిందట.
అలా ఆస్తి ఎంతగా పెరిగిందంటే వాళ్ళ మధ్య సఖ్యత, సమాధానము కలిసి ఉండలేనంతగా పెరిగిపోయింది. అది క్షేమం కాదు, అది మంచిది కాదు. కాబట్టి వారు కలిగి ఉన్న ఆస్తి ఆఖరికి కలిసి వచ్చినటువంటి అబ్రహామును లోతును ఏం చేసింది? వేరు చేసేసింది. అప్పుడు అబ్రహాము లోతుతో ఒక మాట అన్నాడు, మనం బంధువులం కదా, మన మధ్య కలహము ఉండకూడదు. చక్కని మాట. 8వ వచనము చివరి లైన్, మనము బంధువులము కనుక, మొదటి లైన్ చివరి లైన్. కాబట్టి అబ్రహాం అంటున్నాడు, మనము బంధువులము కనుక, కింద మాట చూడండి, కలహము ఉండకూడదు. వింటున్నారా సహోదరి సహోదరులు? బంధువుల మధ్య కలహము, కొట్లాట మంచిది కాదు. భార్యగా భర్తగా నీకు ఒక బంధం ఏర్పడింది, ఆ బంధంలో కలహాలు ఉండటం మంచిది కాదు. అన్నగా, తమ్మునిగా, అక్కగా, చెల్లిగా నీకు ఒక బంధం ఏర్పడింది, అనుబంధం అది. అక్క చెల్లెళ్ళది, అన్న తమ్ముళ్ళది, ఏంటో చెప్పండి? అనుబంధం. అనుబంధం అంటే అర్థం తెలుసా? అనురాగంతో పుట్టిన బంధం అది. ఈ బంధము తెగిపోవడానికి, చెడిపోవడానికి వీల్లేదు. మనం కలిసి ఉండలేనంత ఆస్తి వచ్చింది కాబట్టి నువ్వు కుడివైపు నువ్వు వెళ్ళు, నేను ఎడం వైపుకు వెళతా, కానీ కలిసే ఉందాం. భౌతికంగా మనం కలిసి వేరుగా ఉంటున్నాం, కానీ మనసుల్లో మాత్రం మనం కలిసే ఉందాం. కానీ కొట్టుకు చావద్దు. ఏమిటి? కొట్టుకు చావద్దు. కుడికి వెళితే నేను ఎడమకు వెళ్తా, ఎడమకు వెళితే నేను కుడివైపుకు వెళతా. కానీ మనం కలహాలు మాత్రం కలిగి ఉండడానికి వీల్లేదు. మనం అందరం కూడా ప్రభు యొక్క కనికరంలోనే బ్రతకాలి. ప్రభు యొక్క రెక్కల చోటనే మనం నివసించాలి. ప్రభు చిత్తమే మనం జీవితంలో చేయాలి. ఒక భార్యగా, భర్తగా నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం నీ కుటుంబాన్ని ప్రభావితం చేస్తుంది. నీ బిడ్డలను, వారి భవిష్యత్తును, రాబోయే తరాలను, తరతరాలను, తరతరాలను ప్రభావితం చేస్తుంది. అడుగుతున్నా, రాబోయే తరాలను ప్రభావితం చేసే విధంగా మన ప్రార్థనలు ఉంటాయి. ఈ వాస్తవాన్ని మర్చిపోవద్దని ప్రభు పేరట మనం చేస్తున్నాను. సంగమా రండి, మనము ఈరోజు నేర్చుకున్న పాఠాన్ని ఆధారం చేసుకొని తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దని, తప్పటడుగు వేయొద్దని, తప్పు చేయొద్దని, ప్రభు చిత్తానుసారంగా జీవించటమే ఆశీర్వాదమని, అదే క్షేమమని గ్రహించే ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభిస్తారా? ప్రతి ఒక్కరు ప్రార్థనలో ఏకీభించాల్సిందిగా కోరుతున్నాను.
మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, విలువైన సందేశం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలయ్యా. ఈ లోకంలో ఉన్నటువంటి సిరి సంపదలన్నీ కలిపి ఒక తక్కెట్లో వేసిన పరలోకానికి వెళ్ళే టికెట్ ఈ భూమి మీద ఉన్నటువంటి బంగారము, వజ్రాలు, ముత్యాలు అన్నీ కలిపినా సరే పరలోకానికి టికెట్ కొనే ఛాన్స్ లేదయ్యా. ఈ భూమి మీద ఉన్న ధనవంతులందరూ కలిసి ఆస్తిని తక్కెట్లో పెట్టినా పరలోకానికి టికెట్ కొనుక్కోలేరయ్యా. పరలోకానికి వెళ్ళాలంటే ఒకే ఒక్క ఆధారం, ప్రాణం పెట్టిన ప్రభు అయిన యేసుక్రీస్తును, ఆయన చేసిన త్యాగాన్ని, యాగాన్ని అంగీకరించటం. ఇది మహాభాగ్యం. ఈ భూమి మీద మేము నీ బిడ్డలం గనుక, నువ్వన్నా నీ బిడ్డలన్నా సైతానుకు గిట్టదు గనుక, నీ బిడ్డలమైన మమ్ములను సైతాను బాధ పెడితే నువ్వు బాధపడతావని, నిన్నేమీ చేయలేక వాడు మమ్మల్ని ఏదో చేయాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు ప్రాణంగా ప్రేమించిన నువ్వే మా పక్షమున వ్యాజ్యమాడతావని, మమ్మను కాపాడుకుంటావని, కాపాడుకోవడానికి చాలిన దేవుడు అని, మమ్మను ముట్టివాడు నీ కనుగుడ్డును ముడుతున్నాడని నాయన మేము నమ్మి నీ రెక్కల చాటున దాక్కుంటున్నావు నాయన. మమ్మను కాపాడండి అయ్యా, సంరక్షించండి అయ్యా. మాకు వ్యతిరేకంగా, మా కుటుంబానికి వ్యతిరేకంగా, మా బిడ్డలకు వ్యతిరేకంగా, మా సంఘానికి వ్యతిరేకంగా, మా సేవకు వ్యతిరేకంగా నాయన సైతాను చేసే ప్రతి ప్రయత్నాన్ని యేసు నామములో లయపరుస్తున్నావు నాయన. మేము చేసే ప్రతి పనిలో, ప్రయత్నంలో, పరిచర్యలో విజయాన్ని ఇవ్వండి, కాపుదల భద్రతనివ్వమని నీకే మహిమ, ఘనత, ప్రభావములు అర్పిస్తూ యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఇది మొదలుకొని మీ జీవితంలో దేవుణ్ణి చూపించే అద్భుతమైన ఆత్మీయులుగా వర్ధిల్లాలని మనసారా ఆశిస్తున్నాను. ఈ క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. అంతేకాదు ఒక చక్కని కామెంట్ పెట్టండి, అది నేను చదువుతాను, దేవుని మహింపరుస్తాను. మళ్ళా కలుసుకుందాం, అంతవరకు సెలవు.